దయగలిగినటువంటి మా కన్న తండ్రి, మీ యొక్క అపారమైనటువంటి ప్రేమను బట్టి, కృపను బట్టి, దయాన్ని బట్టి నాయన వందనాలు చెల్లించుకుంటున్నాము నాయన. చీకటిలో ఉన్నటువంటి మమ్మల్ని వెలుగులోనికి నడిపించి మీ వెలుగైనటువంటి మాటలను మా యొక్క హృదయానికి నాయన ఎప్పటికప్పుడు తేటతెల్లం చేసుకునేలాగా అద్దం కన్నా ఎక్కువగా మీ యొక్క అమూల్యమైనటువంటి వాక్కులు మా ముందు పెట్టినందుకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. కేవలం వినువారు మాత్రమే అండి మమ్మల్ని మేము మోసపుచ్చుకోకుండా విన్న వాక్య ప్రకారంగా మా అందరి బ్రతుకులను సరిదిద్దుకునే మహాభాగ్యాన్ని మా అందరికీ ప్రసాదింపచేయండి. దుష్టులను పెరగనీయాలా పెరికివేయాలన్నటువంటి ఆలోచనాత్మకమైనటువంటి నాయన మరి సందర్భంగా మేము వెళ్తుండగా ఆ యొక్క మాటల్లో మీరు ఉండండి, ఆలోచనల్లో మీరు ఉండండి, ఉద్దేశాలలో మీరు ఉండండి. మీ మాటలను వింటున్నటువంటి అత్యాసక్తితో వింటున్నటువంటి ప్రతి బిడ్డను ప్రత్యేకంగా మీరు జ్ఞాపకం చేసుకోమని, మాట్లాడుతున్న నాకు సమయోచితమైన జ్ఞానాన్ని ప్రసాదింపచేయమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమున యొక్క ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దుష్టులను పెరగనీయాలా పెరికి వేయాలా అనేటటువంటి ఒక ఆలోచనాత్మకమైనటువంటి పాఠాన్ని మనం చాలా జాగ్రత్తగా ఆలోచిద్దాం. దుష్టులు అంటే ఎవరు కాదు, దైవ వ్యతిరేకులు. ఈ దైవ వ్యతిరేకులు దుష్టులైతే ఈ దుష్టులు సమాజంలో ఎక్కువ మంది ఉన్నారు. అయితే దుష్టులు ఎక్కువ మంది ఉంటే, సమాజంలో దుష్టులు ఎక్కువ మంది ఉంటే దేవుడు వారిని ఇంకా ఎందుకు బ్రతకనిస్తున్నాడు చంపేయకుండా? ఇది మన పాఠం. సమాజంలో దుష్టులు ఎక్కువ ఉన్నారని సమాజంలో ఉన్నటువంటి సమాజమే మాట్లాడుతుంది, ఇలాంటి వాళ్ళు బ్రతకకూడదండి అని. మరి ఇవన్నీ చూస్తున్నటువంటి దేవుడు దుష్టులను ఎందుకు బ్రతకనిస్తున్నాడు చంపేయకుండా, నరికి వేయకుండా, పెరికి వేయకుండా? దీన్ని మనము బైబిల్లోనికి వెళ్ళి చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. మరి బైబిల్ పట్టుకున్నటువంటి మనకే ఈ దుష్టుల గురించినటువంటి వివరణ మనకు తెలియకపోతే మరి మనం కూడా అలాంటి పరిస్థితుల్లోనే ఆలోచించాల్సిన అవసరం వస్తుంది. కనుక ప్రియమైన దేవుని వారులారా, తప్పు చేసిన ప్రతి వ్యక్తిని దేవుడు నిజంగా శిక్షించటం ప్రారంభిస్తే నిజంగా ఈ భూమి మీద మనిషి అన్నవాడు ఎవడు ఉండడండి, అలా నరుక్కుంటూ పోతే. కనుక దేవుడు ఇవన్నీ ఆలోచన చేసి ఒక చక్కటి మాట మనము ముందు చదువుకుని మనం ముందుకు వెళ్దాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం, మత్తయి గారు రాసినటువంటి సువార్త 5వ అధ్యాయము 45వ వచనాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 45వ వచనంలో దేవుడు ఒక చక్కటి మాట మాట్లాడుతున్నాడు.
ఆయన
ఆయన
మీదను
దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క మనసును తెలియచేస్తుంది ఈ మాట చూడండి. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపచేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు.
మంచివారి మీదను తన సూర్యుని నీతిమంతుల మీదను
ఏమండి, దేవుని యొక్క ఉద్దేశం ఒకటి కనిపిస్తుంది. ఏంటంటే నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షం కురిపిస్తున్నాడంట. బాగా వినాలి. ఎండైనా వర్షమైనా అందరికీ వస్తుంది, గమనించాలి మీరు. చెడ్డవారి మీదకి వస్తుంది, మంచి వారి మీదకి కూడా వస్తుంది. అంటే దేవుడికి ఎలాంటి పక్షపాతము లేదు అని ఈ యొక్క ప్రకృతిలో ఉన్నటువంటి పరిస్థితులు మనకు చూస్తే అర్థమవుతుంది. అది వాతావరణ విషయంలో కానీ, ఏమండి, ఆ యొక్క ఎండైనా వర్షం విషయంలోనైనా కూడా వీటన్నిటి విషయాలు చూస్తే అటు చెడ్డవారి మీదకు కురుస్తుంది, మంచివారి మీద కూడా కురుస్తుంది. అంటే దేవునికి పక్షపాతం లేదని ఒకటి కనిపిస్తుంది మనకు మత్తయి సువార్తలో. రైట్. అయితే పాత నిబంధనలో ఏం జరుగుతుందంటే, పాత నిబంధనలో బైబిల్లో రెండు గ్రంథాలు ఉన్నాయి. ఒకటి పాత నిబంధన గ్రంథము, ఒకటి క్రొత్త నిబంధన గ్రంథం. అయితే పాత నిబంధన గ్రంథంలో తప్పు జరిగిన వెంటనే శిక్ష అమలు చేసేవాడు. ఈ రెండిటికి వేరియేషన్ కూడా మనకు తెలియాలి. పాత నిబంధన గ్రంథంలో ఎవరైనా తప్పు చేస్తే, తప్పు జరిగితే, జరిగిన వెంటనే ఏమండి శిక్షను అమలు చేసేవాడు. ఖచ్చితంగా ఆ శిక్షను అమలు చేయాల్సిందే. ఎందుకంటే దుష్టులను వెంటనే లేపేయాలి, అది ఆయన ఉద్దేశం. పాత నిబంధనలో బాగా వినాలి. దుష్టులను వెంటనే లేపేయాలి, దుష్టులను వెంటనే పెరికి వేయాలి, దుష్టులను వెంటనే చంపివేయాలి, దుష్టులను వెంటనే శిక్షించాలి, దుష్టులను వెంటనే దండించాలి అని మీరు పాత నిబంధన మొత్తం మీరు తీక్షణంగా మీరు చదవగలిగితే ఈ మాటలే కనిపిస్తూ ఉంటాయి మీకు. గ్రంథాలన్నీ మీరు, ప్రవక్తల గ్రంథాలన్నీ మీరు పరిశీలించండి, ఏమండి కాండాలన్నీ మీరు పరిశీలించండి. తప్పు జరిగిన వెంటనే శిక్ష అమలు జరుగుతున్నటువంటి ధోరణి మనకు కనిపిస్తుంది. ఇది పాత నిబంధనలో అది దేవుని యొక్క మహా ఉగ్ర రూపంగా కనిపిస్తోంది. దానికి ఎగ్జాంపుల్గా ఒక మంచి సందర్భాన్ని, ఒక వచనాన్ని చూసుకుని వెళ్దాం మనం. యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయము. యిర్మీయా గ్రంథము పాత నిబంధనకి క్రొత్త నిబంధనకి వేరియేషన్ కూడా మనం తెలియకుండా ఒకళ్ళు ప్రయాణం చేస్తున్నామేమో మన యొక్క ఆత్మీయ జీవితంలో. యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయము. యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయము 10వ వచనాన్ని ఒకసారి చదువుకుందాం.
పెళ్ళగించుటకును
ఏమండి, 10వ వచనం, పెల్లగించుటకును విరగగొట్టుటకును నశింపజేయుటకును పడద్రోయుటకును కట్టుటకును నాటుటకును నేను ఈ దినమున జనుల మీదను రాజ్యముల మీదను యిర్మీయా అయిన నిన్ను నియమించి ఉన్నాను.
విరగగొట్టుటకును నశింపజేయుటకును పడద్రోయుటకును కట్టుటకును నాటుటకును నేను ఈ దినమున నేను
యిర్మీయాను కూడా ఇశ్రాయేలీల మీద ఎందుకు నిర్ణయించాడంట? బాగా గమనించాలి.
యిర్మీయాను పుట్టించుటకు కారణం ఒకటి చెప్తున్నాడు. ఏంటి యిర్మీయా గారిని పుట్టించడానికి ఒక బలమైనటువంటి కారణం ఏంటంటే, ఆ కారణం చెప్తున్నాడు. ఏంటి ఆ కారణం? యిర్మీయా గారు పుట్టాలి, ఇశ్రాయేలు ఏదైనా తప్పు చేస్తే వాటిని పెల్లగించుటకును, విరగగొట్టుటకును, నశింపచేయుటకును, పడద్రోయుటకును, కట్టుటకును, నాటుటకును ఈ దినమున నేను ఈ రాజ్యముల మీదను నిన్ను నియమించి ఉన్నాను అంటున్నాడు. చూడండి, అంటే ప్రవక్తలను పుట్టించడానికి కూడా ఒక రీజన్ ఉంది. దేవుని పిల్లలు ఏదైనా తప్పు చేస్తే ఈ ప్రవక్తల ద్వారా శిక్ష జరగాలి, శిక్ష అమల్లోకి రావాలని పాత నిబంధన మనకు ఒకటి కనిపిస్తోంది. అంటే పాత నిబంధనలో తప్పు జరిగిన వెంటనే శిక్ష అమలు చేయటానికి ప్రవక్తలను కూడా దేవుడు నియమించుకున్నాడు అనమాట. వెంటనే వెంటనే జరగాలి, నియమించుకున్నాడు అనమాట. మరో మంచి మాట చూద్దాం, సామెతల గ్రంథము. మరి సొలొమోను గారు కూడా ఏం మాట్లాడుతున్నాడు చూడండి. యిర్మీయా గారిని పుట్టించడానికి కారణం ఏంటి? ఇశ్రాయేలు తప్పు చేసిన వెంటనే వాళ్ళని పెరికి వెయ్యాలి, పెల్లగించాలి, నిర్మూలన చేయాలి. ఏమండి? రైట్. సామెతల గ్రంథము 2వ అధ్యాయము, సామెతల గ్రంథము 2వ అధ్యాయము 22వ వచనం. సామెతల గ్రంథము 2వ అధ్యాయము 22వ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. సామెతల గ్రంథము.
భక్తిహీనులు దేశంలో నుండకుండా
భక్తిహీనులు దేశములో నుండకుండా నిర్మూలమగుదురు అని చూడండి.
నిర్మూలమగుదురు.
నిర్మూలమగుదురు, విశ్వాసఘాతకులు దానిలో నుండి పెరికి వేయబడుదురు. పాత నిబంధనలు ప్రతి మాటను మీరు పరిశీలించాలి. ఒక ప్రవక్తను పుట్టించడానికి కారణం చెప్పాడు, పెళ్లగించడానికి, పెరికి వేయటానికి, నాటటానికి, కట్టటానికి, తుంచి వేయటానికి. సొలొమోను గారిని అడిగినా కూడా సొలొమోను గారు అంటున్నాడు, భక్తిహీనులు దేశంలో ఉండొద్దు, నిర్మూలమైపోవాలి. విశ్వాసఘాతకులండి దానిలో నుండి పెరికి వేయబడుదురు అని అంటున్నాడు చూడండి. పెరికి వేయబడుదురు అంటే ఈ భక్తిహీనులు దేశంలో అంటే అది ఏ దేశమైనా ఏ పట్టణమైనా దుష్టులైన వారు ఉంటే వారిని పెరికి వేయమంటున్నాడు చూడండి. దుష్టులు ఏ దేశంలో ఉండటానికి వీల్లేదు, వాళ్ళని పెరికి వేయాలి, నిర్మూలన చేయాలి, వాళ్ళు పెళ్ళగించాలి. ఏమండి? ఇంకా మనం ఆలోచన చేస్తే పాత నిబంధనలు ఉన్నటువంటి వెర్షన్ అంతా ఎలా ఉంటుందంటే, ఏమంటే రాళ్లతో కొట్టి చంపాలన్న శిక్షను అమలు చేసింది కూడా దేవుడే. తప్పు జరిగిన వెంటనే రాళ్లతో కొట్టి చంపాలని శిక్ష అమలు చేసింది కూడా దేవుడే. బాగా గమనించాలి. ద్వితీయోపదేశ కాండము పాత నిబంధనలో శిక్షలు తప్పు జరిగిన వెంటనే వాళ్ళని శిక్షించాలి, ఖండించాలి, పెరికి వేయాలి, నిర్మూలన చేయాలి. ఏమండి? ద్వితీయోపదేశ కాండము రాళ్లతో కొట్టి చంపాలన్న శిక్షను అమల్లోకి పెట్టింది కూడా దేవుడే పాత నిబంధనలో. ద్వితీయోపదేశ కాండము 21వ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము 21వ అధ్యాయము 18 నుంచి చదువుకుందాం. 21వ అధ్యాయము 18 నుంచి చదువుకుందాం. బాగా గమనించాలి ప్రియమైన దేవుని వారులారా.
ఒకని కుమారుడు మొండివాడై తండ్రి మాట
ఒకని కుమారుడు మొండివాడై తిరగబడి తండ్రి మాట గాని తల్లి మాట గాని వినకయుండి వారు అతన్ని శిక్షించిన తరువాతయు అతని వారికి విధేయుడు కాక పోయిన ఎడల ఆయన అతని తల్లిదండ్రులు అతన్ని పట్టుకుని ఊరి గవిని యొద్ద కూర్చుండు పెద్దల యొద్దకు అతన్ని తీసుకుని వచ్చి, మా కుమారుడైన వీడు మొండివాడై తిరగబడి ఉన్నాడు, మా మాట వెనక తిండిపోతును త్రాగుబోతును ఆయనని ఆ ఊరి పెద్దలతో చెప్పవలెను.
తరువాత
అప్పుడు ఆ ఊరి పెద్దలు ప్రజలందరూ రాళ్లతో అతన్ని చావ కొట్టవలెను. ఏమంటే ఆ పెద్దలు ఏం చేస్తారంటే బాగా గమనించాలి. తల్లిదండ్రుల మాట వినకుండా ఊరు మీద పడి బలాదూరుగా తిరిగితే, పాత నిబంధనలో ఊరు మీద పడి బలాదూరుగా తిరిగితే పెద్దలను పిలిపించి మా మాట వినడం లేదని ఆ పెద్దలకు చెబితే ఆ పెద్దలు విచారిస్తారు, ఇది నిజమేనా కాదా తల్లిదండ్రులు చెప్పింది అని విచారించి ప్రజలందరూ పిలిపించి రాళ్లతో కొట్టి చంపుతారన్నమాట. ఇది ఏ శిక్ష? తల్లిదండ్రుల మాట వినకపోతే జరిగే శిక్ష ఇది. అంటే తప్పు జరిగిన వెంటనే శిక్ష అమలవుతుంది. రాళ్లతో కొట్టే శిక్షను పెట్టింది కూడా ఎవరు? దేవుడే. దేవుడే. బాగా గమనించాలి. మరో శిక్షను కూడా మనం గమనిద్దాం. 21 చూసాం కదా, 22వ అధ్యాయంలోనికి రండి. ఇది తల్లిదండ్రుల మాట బిడ్డలు వినకపోతే చేసిన శిక్ష, రాళ్లతో కొట్టి చంపాలి. రైట్. 22వ అధ్యాయము 23, 24 వచనాలు.
మరల
ఇక్కడ ఏం జరుగుతుంది? 22వ అధ్యాయము 23, 24 వచనాలు. కన్యకైన చిన్నది ప్రదానము చేయబడిన తరువాత ఒకడు ఊరిలో ఆమెను కలుసుకొని ఆమెతో శయనించిన ఎడల ఆ ఊరి గవిని యొద్దకు వారిద్దరిని తీసుకుని వచ్చి ఆ చిన్నది ఊరిలో కేకలు వేయక ఉన్నందున ఆమెను తన పొరుగు వారి వారిని అవమానపరిచినందున ఆ మనుషుని రాళ్లతో చావగొట్టవలెను.
కన్యకైన చిన్నది ప్రధాన తర్వాత ఆమెతో ఎడల
ఏమండి, ఈ ద్వితీయోపదేశకాండం మొత్తం మీరు చదువుకోండి, అన్ని ఇలాంటి శిక్షలే ఉంటాయి. తప్పు జరిగిన వెంటనే రాళ్లతో కొట్టి చంపాలి. తల్లిదండ్రుల మాట వినపోతే బిడ్డను పెద్దలకు అప్పచెప్పి విచారించి ప్రజలందరి సమక్షంలో ఏమంటే రాళ్లతో కొట్టి చంపాలి. నెక్స్ట్, వివాహము ప్రదానము చేయబడిన తర్వాత ఆమె ఆ చిన్నది ఇంకొకటితో కలవకూడదు. ఆ చిన్నదాన్ని ఇంకెవడైనా కలిసినా కూడా ఆ చిన్నది అరవనందుకు ఆమెకు శిక్ష. ఏమండి, ఒకరితో ప్రధానమైపోయిన తర్వాత ఏమండి ఆ యొక్క కుర్రవాడు నిజంగా ఆమెను కూడినందుకు తన పొరుగువారి వారిని అవమానపరిచినందుకు ఆ వాళ్ళిద్దరిని రాళ్ళతో కొట్టి చంపాలంట. శిక్షలు ఎలా ఉన్నాయి చూసారండి? అరవనందుకు నాకు ప్రధానమైందని చెప్పి అరిస్తే ఎవరో వాళ్ళు వచ్చి కాపాడేవాళ్ళు కదా. ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత నీకు ఇష్టం వచ్చినట్టు తిరగకూడదు నువ్వు. అంటే అంతకుముందు వీడు ఇచ్చినోడు తిరగమని ఏంటి అర్థం? అది కాదు. ఇక్కడ ఒక ప్రదానం చేయబడి ఒకరికి అంకితం అయిపోయిన తర్వాత, ఒకరికి ముద్ర వేయబడిన తర్వాత, ఒకరికి సమర్పించేసుకున్న తర్వాత, ఒకరికి ఒక అగ్రిమెంట్ జారీ అయిపోయిన తర్వాత ఎవరైనా ఆ యొక్క కుమార్తెను ఎవరైనా కూడా వచ్చి బలవంతంగా ఏదైనా చేస్తే అరిస్తేనేమో ఈవిడికి శిక్ష ఉండదు, అతనికి ఒక్కడికే శిక్ష అవమానపరిచినందుకు వేరే వాళ్ళ భార్యను. అరవకపోతే ఈవిడికి శిక్షే, వేరే వాళ్ళ పొరుగువారి వారిని ఆశించినందుకు ఇతనికి కూడా శిక్షే. అంటే పాత నిబంధనలో కేక వెయ్యనందుకు ఆమెను, పొరుగువారి వారిని అవమానించినందుకు రాళ్లతో చావగొట్టవలెను. రాళ్లతో చావగొట్టనటువంటి శిక్షను అమలు చేసింది ఎవరు? దేవుడే. దేవుడే. ఈ పదాలన్నీ మీరు బాగా గమనించాలి. ఎందుకు దేవుడు ఇంత కఠినంగా ఉన్నాడు పాత నిబంధనలో? ఎందుకు దేవుడు ఇంత కఠినంగా ఉన్నాడు? ఏమండి, దుష్టులను పెలగించాలంటున్నాడు, లేపేయాలంటున్నాడు. ఏమండి, లేపేయాలంటున్నాడంటే అర్థం ఏంటో తెలుసా? వేళ్లతో సహా అని అర్థం. పెళ్ళగించటం అంటే అర్థం ఏంటో తెలుసా? వేళ్లతో సహా పెళ్ళగించాలి. ఏమాత్రం ఆనవాలు లేకుండా తీసివేయాలి. ఏమాత్రం ఆనవాలు ఉన్నా కూడా మళ్ళీ ఏమొచ్చుద్ది? మొలకొచ్చుద్ది. ఆ దుష్టులాంటి స్వభావాలు మళ్ళీ ఎవరో ఒకరిలోంచి వస్తూనే ఉంటాయి. అందుకని పుట్టికిన వేళ్లతో సహా పీకి పడేయమంటున్నాడు. వేరనేది లేకుండా చేయాలి అంటే అలా శిక్షించాలంటున్నాడు. దేవుడు ఇలా ప్రవర్తించడానికి ఒక రీజన్ ఉంది. ఎందుకు వీళ్ళని రాళ్లతో కొట్టమంటున్నాడు? ఎందుకు పెరికి వేయమంటున్నాడు? ఎందుకు పుట్టుకిన వేళ్లతో పెల్లగించేయమంటున్నాడు అని అంటే దానికి దేవుడు ఒక మంచి మాట చెప్పాడండి. 21వ అధ్యాయము 21వ వచనం చూడండి. ద్వితీయోపదేశ కాండము 21వ అధ్యాయము 21వ వచనం.
అప్పుడు ఊరి ప్రజలందరూ
అప్పుడు చెప్తున్నాడు, అప్పుడు ఆ ఊరి ప్రజలందరూ రాళ్లతో అతన్ని చావగొట్టవలెను.
అట్లు ఆ చెడుతనం
అలా శిక్షను వెంటనే చేయటం వల్ల అట్లు ఆ చెడుతనమును నీ మధ్య నుండి పరిహరింపుచుదువు. ఏమంటే అర్థమవుతుందండి? అట్లు ఆ చెడుతనమును మీ మధ్య నుండి దూరం చేయాలి. పరిహరించాలంటే దూరం చేయొచ్చు, దూరం చేయొచ్చు. బాగా గమనించాలి. తప్పు చేసిన వారిని అలా శిక్షించటం వల్ల ఇంకొకడు తప్పు చేయకుండా భయపడతాడనమాట. అలా రాళ్లతో కొట్టి చంపటం వల్ల శిక్ష ఎంత కఠినంగా ఉన్నాయో మీరు బాగా గమనించాలి, బాగా గమనించాలి. తప్పు చేసిన వారిని అలా శిక్షించటం వలన ఇంకొకడు తప్పు చేయడు. ఇది దేవుడు రూల్ ఓల్డ్ టెస్టిమెంట్లో. ప్రసంగి గ్రంథము దేవుడు ఎంత కఠినంగా ఉన్నాడో మీరు బాగా గమనించాలి. దుష్టులను పెరగనివ్వమంటున్నాడా, పెరికి వేయమంటున్నాడా?
పెరికివేయడు.
పెరికి వేయమంటున్నాడు. పుట్టుకన వేళతో తీసేయమంటున్నాడు, శిక్షించమంటున్నాడు. ఏమంటే రాళ్లతో కొట్టి చంపమంటున్నాడు, వేరు లేకుండా మళ్ళీ మొత్తం తీసేయమంటున్నాడు. ప్రసంగి గ్రంథము 8వ అధ్యాయము. ప్రసంగి గ్రంథము దుష్టుడు అన్నవాడు దేవుడు నిజంగా ఉండటానికి ఇష్టపడతలేదు. బాగా గమనించండి. ప్రసంగి గ్రంథము 8వ అధ్యాయము 11వ వచనాన్ని కూడా ఒకసారి చదువుకుందాం.
దుష్క్రియకు తగిన శిక్ష
8వ అధ్యాయము 11వ వచనం. దుష్క్రియకు తగిన శిక్ష శీఘ్రముగా కలగపోవుట చూచి. చూసారండి, సొలొమోను గారు మాట్లాడుతున్నాడు. దుష్క్రియకు తగిన శిక్ష శీఘ్రంగా అంటే వెంటనే కలగపోవుట చూసి. చూసారండి, వెంటనే కలగపోవటం వలన మనుషులు భయము విడిచి హృదయపూర్వకముగా దుష్క్రియలు చేయుదురు. చూసారండి, అంటే మనుషులు దుష్క్రియకు తగిన శిక్ష శీఘ్రంగా కలగట్లేదు. కలగపోవటం వల్ల మనుషులు భయం విడిచి హృదయపూర్వకంగా దుష్క్రియలు చేస్తారంట. అంటే తప్పు జరిగిన వెంటనే శిక్ష అమలు కాకపోతే, దేవుడి యొక్క రూల్ మీకు అర్థం కావాలి. తప్పు జరిగిన వెంటనే శిక్ష అమలు కాకపోతే ఇంకొకడు తప్పు చేస్తూనే ఉంటాడు, ఇంకొకడు తప్పు చేస్తూనే ఉంటాడు, ఇంకొకడు తప్పు చేస్తూనే ఉంటాడు. అంతే కదండి. అలా పాత నిబంధనలో తప్పు జరిగిన వెంటనే శిక్ష అమలు చేసేవాడు అనమాట. ఇంకొకడు తప్పు చేయకుండా ఉండాలంటే ఏం చేయాలి? శిక్ష ఆన్ the spot లో వెయ్యాలండి బాబు. కానీ మన గవర్నమెంట్ అట్లా లేదు. మన గవర్నమెంట్ అలా లేదు. ఒక 10-15 సంవత్సరాలు దేకుతూనే ఉంటది, వాయిదాల మీద వాయిదాలు, వాయిదాల మీద వాయిదాలు. వేరే అదర్ కంట్రీస్ అలా ఉండదండి. తప్పు జరిగిన వెంటనే ఏ చేత్తో తప్పు చేస్తే చేయి నరికేసేస్తారు. ఇంకొకటి చేయడానికి భయపడుతూ ఉంటారు. దేవుడి యొక్క రూల్ మీకు అర్థం కావట్లేదు. మీకు పాత నిబంధనలు ఇంత కఠినంగా ఉండేవాడు. తప్పు జరిగిన వెంటనే శిక్షించాలి, పెరికి వేయాలి, లేపేయాలి, నిర్మూలన చేయాలి, రాళ్లతో కొట్టి చంపాలి. దేవుడు మైండ్ సెట్ ఎలా ఉందో మీరు బాగా గమనించాలి. దేవుడు మైండ్ సెట్ ఎలా ఉందో మీరు గమనించాలి. అలా అందరినీ లేపేయడానికి దేవుడు సిద్ధపడుతున్నాడు. మీరు బాగా గమనించాలి. పాత నిబంధన మొత్తం మీరు గమనించాలి. అలా అందరినీ లేపేయడానికే సిద్ధపడుతున్నాడు, పెల్లగించడానికే సిద్ధపడుతున్నాడు, నిర్మూలన చేయడానికి సిద్ధపడుతున్నాడు, రాళ్లతో కొట్టి చంపమని సిద్ధపడుతున్నాడు. అలాంటి సిద్ధపడినటువంటి భాగంలోనే జలప్రలయం రప్పించడానికి రీజన్ కూడా ఇదే. ఇప్పటి వరకు మనం గమనించినటువంటి విధానాన్ని మనం గమనించగలిగితే పాత నిబంధనలో దేవుడు తప్పు జరిగిన వెంటనే శిక్ష అమలు చేసేవాడు అనమాట. ఎందుకు అమలు చేస్తున్నాడంటే మరో తప్పు ఎవరు చేయకుండా ఉండటానికి. ఈ మధ్యకాలంలో జరిగేటటువంటి ఆ తప్పులన్నీ మీరు గమనించగలిగితే ఒక తప్పుగా ఆశ్చర్యపోయేలోపు దానికి మించిన తప్పులు వస్తున్నాయి. కానీ ఆ ముందడుగు జరిగినటువంటి ట్రీట్మెంట్ శిక్ష అమల్లోకి ఏమి రావట్లేదు. అందుకనే తప్పులు ఎక్కువైపోతున్నాయి. ఈ కోణంలో చూసిన దేవుడు నిజంగా మరో తప్పు జరగకుండా ఉండాలి అంటే శిక్ష అమలైపోవాలి వెంటనే వెంటనే. రాళ్లతో కొట్టి చావాలను, ఇది మరొకటి చేయకుండా ఉంటాడు. నిజంగా దేవుడు చట్టం బాగుందండి బాబు.
పాత నిబంధనలో తప్పు జరిగిన వెంటనే శిక్ష అమలవుతుంది. ఎందుకు అమలవుతుందంటే అలా చేయటం వల్ల మరొకడు తప్పు చేయకుండా ఉంటాడు అనమాట. అది రాళ్లతో కొట్టే విషయంలో కానీ, నిర్మూలన చేసే విషయంలో కానీ, పెరికి వేసే విషయంలో కానీ, నరికి వేసే విషయంలో కానీ. ఇది పాత నిబంధనలో దేవుడు మనస్సు మీకు అర్థం కావాలి. దేవుడు మనస్సు మీకు అర్థం కావాలి. దేవుని మనస్సు మీకు అర్థం కావాలి. ఇంకా కొన్ని మాటలు మనము చాలా జాగ్రత్తగా పరిశీలిద్దాం, జాగ్రత్తగా పరిశీలిద్దాం.